Praise the lord. దేవుని నామములో అందరూ కూడా వందనాలు. ప్రైజ్ the lord, shalom, మరణాత. ప్రభు మీ అందరూ కూడా దీవించును గాక. క్రిస్మస్లో అందరూ కూడా అడుగు పెట్టాం. డిసెంబర్ ఒకటి నుంచి క్రైస్తవులందరికీ కూడా అద్భుతమైన పండగ. మరి దేవుని యొక్క మహాకృప, ఇంకొక వారంలో మనందరూ కూడా క్రిస్మస్ జరుపుకున జరుపుకోబోతున్నాం. ఆ దేవుని యొక్క కృప, యూనివర్సల్ ఫెస్టివల్ అంటారు. అంటే ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ని అందరూ కూడా జరుపుకుంటూ ఉంటారు. మతాలేమి, కులాలేమి, అందరూ కూడా యేసు ప్రభు యొక్క జననాన్ని స్మరించుకుంటూ ప్రతి ఒక్కరు కూడా దేవునిలో ఆనందిస్తూ ఉంటారు. క్రిస్మస్ అనగా క్రీస్తుని ఆరాధించుట. చాలా మంది కూడా క్రిస్మస్ అంటే ఏటేటో అనేసుకుంటూ ఉంటారు. గమనించండి, క్రిస్మస్ అంటే క్రీస్తుని మనం ఆరాధన చేయాలి, క్రీస్తుని మనందరూ కూడా ఘనపరచాలి. పిండి వంటలు చేసేసుకున్నారా? ఇంట్లో చక్కగా ట్రీ పెట్టారా? స్టార్స్ పెట్టారా? సీరియల్ సెట్లు పెట్టుకున్నారా? చక్కగా మీరు క్రిస్మస్ పండుగను అద్భుతంగా జరుపుకోండి. దీని ద్వారా ప్రపంచానికి, అనగా దీని ద్వారా మీ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ఒక సువార్తను ప్రకటన చేయండి. కేక్ ఇస్తూ మా యేసు ప్రభు పుట్టాడండి, లోక రక్షకుడు అని చెప్పి ఒక చిన్న మాటగా సువార్త ప్రకటిస్తే అది ఎంతో దీవెనకరంగా ఉంటుంది, అది ఎంతో ఆశీర్వాదకరంగా సర్వలోకానికి యొక్క సువార్త వెళుతుంది. ఈ రోజు మీ అందరికీ కూడా క్లుప్త వర్తమానం క్రిస్మస్ సందేశాన్ని మీ అందరితో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాను. జాగ్రత్తగా వింటారా? జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని ఆలకిస్తారా? దానికంటే ముందు మీ అందరితో చిన్న ప్రార్థన చేస్తాను, దయచేసి నాతో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, మా గొప్ప తండ్రి యేసయ్య, నీ మాటలు ఇప్పుడు ఆలకిస్తుండగా మాతో మీరు మాట్లాడండి ప్రభా. తండ్రి నాయనా, నీ యొక్క జననాన్ని స్మరించుకుంటూ ఈ నెలంతా కూడా మేమందరము కూడా కలిసికట్టుగా నీ మాటలు వింటూ బలపరుస్తూ అన్ని విధాలు కూడా ముందుకు వెళ్తున్నాం. దానికే నీకు వేలాది వందనాలు, స్తుతులు ప్రభా. తండ్రి, వింటున్న వాళ్ళందరినీ కూడా, శ్రోతలను, దైవ దీవెన వాళ్ళందరినీ కూడా, క్రైస్ట్ వాయిస్ చూస్తున్న వాళ్ళందరినీ కూడా దీవించండి ప్రభా. వాళ్ళపై ప్రత్యేకమైన దివ్య కాపుదల ఉంచండి. ఎటువంటి కష్ట నష్టాలు వాళ్ళపై రాకుండా నీ కృపతో బలపరిచి దీవించి ఆశీర్వదింప చేయమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మీ అందరినీ కూడా దీవించును గాక. వాక్యములోకి అందరూ కూడా వెళ్ళిపోదాం. దయచేసి అందరికీ కూడా శ్రద్ధాశక్తులతో, ఒక శ్రద్ధతో, ఆసక్తితో ప్రభు వాక్యాన్ని ఆలకించవలసిందిగా కోరుచు ఉన్నాయి. బైబిల్స్ అందరూ కూడా తెరవండి. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదో వాక్యము చూసినట్లయితే, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచర్య చెయ్యుటకు అనే మాట మన అందరం కూడా గమనిస్తూ ఉంటాం. ప్రియులారా, మనం అందరం కూడా యేసు ప్రభు వారి యొక్క జననం అని స్మరించుకుంటూ మనము కొన్ని విషయాలు ఆలోచించవలసిన బదులుమై ఉన్నాం. ఏంటంటే, అసలు యేసు ప్రభు వారు ఎలాంటి వాడు, యేసు ప్రభు యొక్క గుణాతిశయములు ఏంటి, యేసు ప్రభు యొక్క ఈ లోకంలో ఆయన బ్రతికినంత కాలం దాదాపు ఆయన బౌద్ధికంగా ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికాడు. ఆయన పరిచర్య చేసిన కాలం చూస్తే మూడున్నర సంవత్సరాలు అద్భుతమైన పరిచర్య చేశారు. అనేక మందిని కూడా తండ్రి వైపు తిప్పుతూ నిత్య రాజ్యానికి ఒక మార్గానిగా యేసు ప్రభు వారు తన్ను తాను నిరూపించుకుంటూ వచ్చి ఉన్నారు. ఈరోజు యేసు ప్రభు వారి గురించి కొన్ని విషయాలు అందరూ కూడా ఆలోచన చేయాలి. ఏంటంటే, మనము నమ్ముతున్న దేవుడు ఎలాంటి వాడు, యేసు ప్రభు వారు అసలు ఎలాంటి వాడు, యేసు ప్రభు వారికి సాటి అయిన వారు ఈ లోకంలో ఎవరన్నా ఉన్నారా? యేసు ప్రభు వారికి ఆయనతో సరి సమానులు కానీ, ఆయనకు మించి కానీ, లేకపోతే ఆయన పోలి కానీ ఎవరన్నా కూడా కనబడుతున్నారా? గమనించండి, చాలా మంది కూడా లోకంలో ఒక మాట చెప్పేస్తుంటారు ఏంటంటే, నేను యేసు ప్రభు వాళ్ళ లాంటి వాడిని, నేను యేసయ్య లాంటి వాడిని, సాక్షాత్తు యేసు ప్రభులా జీవించిన వాడిని, లేకపోతే నేను దేవుడిని, నేను ఎలాంటి వాడిని అని చెప్పి చాలా మంది కూడా వాళ్ళంతటి వాళ్ళు చూపించుకుంటూ ఉంటారు. గమనించండి, యేసు ప్రభు వారికి సరి సమానముగా కానీ, యేసు ప్రభు వారికి మించి కానీ, యేసు ప్రభువారు లాగా ఉందామని కానీ సాటి అయిన వారు ఈ లోకంలో ఎక్కడ కూడా భూ ప్రపంచంలో పుట్టలేదు. అది నా యేసయ్యకి మట్టుకే సాధ్యమై ఉన్నది. హల్లెలూయా. ఆయనకి సాటి అయిన వారు ఈ లోకంలో ఎవరు కూడా లేరు. ఎంతో మంది చెప్పారు, నేను ఎలా చేసేస్తాను, అలా చేసేస్తాను, కానీ ఎక్కడో దగ్గర తప్పిదములు దొరికిపోయి వాళ్ళందరూ కూడా మనుషుల దృష్టిలో పాపాత్ములుగా మిగిలిపోయారు. చాలా మంది కూడా మనుషులు దేవుళ్ళుగా అనబడిన వారు ఈ లోకంలోకి వచ్చి ఒక రకంగా వాళ్ళ జీవితాలు ఎంత భ్రష్టత్వంలో కంటే వాళ్ళ జీవితాలు చూసి మాదిరికరంగా లేదు, కానీ బాబు ఇలాంటి మనుషులు మటుకు ఉండకూడదురా బాబు అనే రీతిగా చాలా మంది కూడా మనుషులు దేవుళ్ళుగా పిలవబడిన వారు వాళ్ళ జీవితాలు అందరూ కూడా చూస్తూ ఉంటారు. గమనించండి, ఈరోజు మనమందరము కూడా ఒక విషయాన్ని అందరూ కూడా ఆలోచన చెయ్యాలి. దేవుడు అసలు ఎలాంటి వాడు? దావీదు కీర్తన రాస్తా కీర్తన రాశారు, అది కూడా చూపిస్తాను. పద్దెనిమిదో కీర్తన ముప్పై ఒకటో వాక్యము చూసినట్లయితే, యెహోవా తప్ప దేవుడేడి, మన దేవుడు తప్ప ఆశ్రయదుర్గమేది, యెహోవా తప్ప దేవుడి ఏడి అని చెప్పి దావీదు కీర్తన రాశాడు. ఇదే మాట, ఇదే వచనము ఆ రెండో సమూయేలు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ముప్పై రెండో వాక్యంలో కాపీ పేస్ట్ కనబడతాయి. దావీదు ఆ మాట ఎందుకు చెప్పగలిగాడు? దావీదు వెళ్ళిన పరిస్థితులు అన్నీ కూడా మీ అందరికీ తెలిసినవే. కష్టాలు ఎదుర్కొన్నాడు. చిన్నప్పటి నుంచి తల్లి దూరం అయిపోయింది, తండ్రి తృణీకరించాడు, అన్నలు పెద్దగా పట్టించుకునేవారు కాదు, అరణ్యంలో పెరిగాడు, గొల్యాతుని చంపాడు. గొల్యాతుని చంపిన తర్వాత సౌలు రాజు ఈర్ష్యతో దావీదుని ఎంత చంపుదామని ప్రయత్నం చేసినా మీ అందరికీ తెలిసిందే. అతి కష్టం మీద దేవుని యొక్క కృప చేత, దేవుని యొక్క తోడు చేత దావీదు సింహాసనాన్ని అధిరోహించగలిగాడు. గమనించండి, ఇంత కార్యము జరిగిన తర్వాత దావీదు దేవునికి చెప్తున్న మాట ఏంటంటే, ప్రభువా నీవు తప్ప దేవుడేడి, నువ్వుగా నాకు ఆశ్రయం ఉండకపోతే నేను ఎప్పుడో నాశనం అయిపోదును, నేను ఎప్పుడో మంట కలిసిపోదును, నేను ఎప్పుడో సౌలు చేతికి చిక్కుపోదును, కానీ నువ్వు నాకు ఆశ్రయం ఉన్నందువలన, నువ్వు నాకు తోడుగా ఉన్నందువలన ఆయన చెప్పుతున్న మాట ఏంటంటే, నీవు తప్ప దేవుడు ఎవరున్నారయ్యా అని చెప్పి అద్భుతమైన కీర్తన దావీదు రాసుకుంటూ వచ్చిన్నాడు. ఈ రోజు నా ప్రియ దైవ జనాంగమా, ఈ వాక్యం వింటున్న వాళ్ళందరికీ కూడా, చూస్తున్న వాళ్ళందరికీ కూడా నేను చెప్పదలుచుకున్న వాట ఏంటంటే, ఈరోజు చెప్పదలుచుకున్న వాక్యం ఏంటంటే, సాటి అయిన వాడు అనగా దేవుడు ఏ ఏ విషయంలో సాటి అయిన వాడు. ఈ భూ ప్రపంచంలో చాలా మంది కూడా దేవుళ్ళు అని చెప్తున్నారు, మనుషులు దేవుళ్ళు అని చెప్తున్నారు. గమనించండి, మీరు ఎవరైతే ఒక దేవుడిగా కొలుస్తున్నారు, ఒక దేవుడిగా మనిషిని చూస్తున్నారు, ఒక దేవుడిగా ఒక రూపాన్ని చూస్తున్నారో, ఆ దేవుడికి కొన్ని లక్షణాలు ఉండాలి. అవి ఏంటో దినమున మీ అందరికీ నేను బోధిస్తాను. జాగ్రత్తగా ఆలకించవలసిందిగా కోరుచి ఉన్నాం. మొట్టమొదటిగా చూసేద్దామా, మన దేవుడు ఏ ఏ విషయంలో సాటి అయిన వాడని చూసినట్లయితే రాజులు మొదటి గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఇరవై మూడో వాక్యము చదువుకుందాం. చూడండి, రాజులు మొదటి గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఇరవై మూడో వాక్యం. యెహోవా ఇజ్రాయేలు దేవ, పైనున్న ఆకాశమందైనను క్రిందున్న భూయం భూమందైనను నీ వంటి దేవుడు ఒక్కడునూ లేడు. పూర్ణ మనసుతోనూ నీ దృష్టికి అనుకూలముగా నడుచు నీ దాసుల విషయమై, ఈ మాట గమనించ, నీవు నిబంధనను నెరవేర్చు కనికరము చూపుచు ఉండువాడువై ఉన్నావు. ఇక్కడ మాట మీ అందరు కూడా అర్థమైంది కదా, నిబంధన నెరవేర్చు దేవుడు. దేవుడు మొట్టమొదటిగా ఏ ఏ విషయంలో సాటి అయిన వాడు అనే విషయం మనందరూ కూడా ఆలోచన విష ఆలోచన చేయగలిగితే నిబంధన నెరవేర్చుటలో దేవుడు సాటి అయిన వాడు. హల్లెలూయా. మాట ఇచ్చాడండి దేవుడు, నీకు ఇది చేస్తానని చెప్పి దేవుడు వాగ్దానం ఇస్తే ఆ వాగ్దానము ఖచ్చితంగా తన తనకు అనుకూలమైన సమయమున తన యొక్క కార్యము జరిగినంత వరకు దేవుడు ఎప్పుడూ కూడా నీ జీవితాన్ని చూస్తూ ఉంటాడు. మనం ఈ లోకంలో చాలా మంది కూడా పొలిటీషియన్స్ చూస్తూ ఉంటాం. వాళ్ళు ఎలక్షన్ క్యాంపెయిన్స్ చేస్తూ ఉంటారు. ఎలక్షన్స్ క్యాంపెయిన్స్ చేసినప్పుడు చాలా మంది కూడా మ్యా గాల్లో మేరలు కట్టేస్తుంటారు. నేను అధికారంలోకి వస్తే ఈ పని చేసేస్తాను, ఆ పని చేసేస్తాను, ఆ యొక్క ఆ వార్డు వాళ్ళకి ఎలా చేస్తాను, ఈ నియోజకవర్గానికి ఎలా చేస్తాను, దేశానికి ఎలా చేస్తానని చెప్పి చాలా మంది రాజకీయ నాయకులు అబద్ధపు హామీలు ఇస్తూ ఉంటారు. ఆ మాటలు నెరవేరుతాయి లేవో నాకైతే తెలియదు, కానీ ఆ వాగ్దానాలు ఇచ్చినవి జరుగుతాయి లేదో నాకైతే తెలియదు. కానీ ప్రభు ఇక్కడ ఏ ఏ విషయంలో సాటి అయిన వాడని చెప్పి మొదటి మొట్ట మొట్టమొదటిగా చూసినట్లయితే ఆయన నిబంధన నెరవేర్చుటలో సాటి అయిన వాడు. ప్రభు వాగ్దానాలు ఇచ్చాడా? ఈ సంవత్సరం అందరికీ కూడా మీ వాగ్దానాలు గుర్తున్నాయా? మీరు అందరూ కూడా థర్టీ ఫస్ట్ నైట్ జనవరి ఫస్ట్కో మందిరాలకు వెళ్ళి ఆ ఏదైతే వాగ్దానము తీశారో ఆ వాగ్దానం ఇంకా జరగలేదు పాస్టర్ గారు అని చెప్పి చాలా మంది కూడా బాధపడిపోతున్నారు. గమనించండి, ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన ఇచ్చాడంటే ఖచ్చితంగా చేస్తాడు, ఆయన ఇచ్చాడంటే ఖచ్చితంగా దాన్ని జరిగిస్తాడు. కనుక నువ్వు ఒకటే విశ్వాసంతో ఉండాలి. ఏంటంటే ప్రభు ఖచ్చితంగా చేయగలడు. డిపెండ్ ఆన్ గాడ్స్ టైమింగ్, అనగా దేవుని యొక్క సమయము పైనే మీరు అందరూ కూడా ఆధారపడండి. ఏంటి నాకు సమయం రావట్లేదు, ఏంటి నాకు ఇంకా జరగట్లేదు, ఏంటి నా వాగ్దానం ఇంకా అవ్వట్లేదు అని చెప్పి దయచేసి నీరసించిపోయి సమస్యలు పోయి దేవుని దూషిస్తూ మీ బ్రతుకులను దూషిస్తూ దయచేసి అలాగ వెళ్ళిపోవద్దు. దేవుడు ఖచ్చితంగా నిబంధన నెరవేర్చుతూ ఉంటాడు. దేవుడు ఖచ్చితంగా నిబంధన నెరవేర్చి నీ జీవితాన్ని మార్పులోకి పట్టుకుని వెళ్తారు. కొంతమంది చూడండి, వాళ్ళ జీవితాలు బాగోపోతే వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, నా కర్మ ఎలాగ ఉందిరా, నా రాత ఎలాగుందిరా, నా తలరాత ఎలాగుందిరా, దాని తలరాత ఎలాగుందిరా, ఆడి తలరాత ఎలాగుందిరా అని చెప్పి తలరాత నమ్మకాల కోసం లేకపోతే ఆ ఆ కర్మ కోసం మాట్లాడుతారు. గమనించండి, కర్మ కాదు, రాతలు కాదు, లేకపోతే నుదుటి రాతలు కాదు, ఏమి కాదు. ఇక్కడ మనం నమ్మవలసిన ఒకే ఒక విషయం ఏంటంటే ఆయన వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు, అది ఆయన నెరవేరుస్తాడని చెప్పి విశ్వాసము కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుడు అద్భుతం చేస్తాడు. మొట్టమొదటిగా ఏ ఏ విషయంలో ప్రభు సాటి అయిన వాడని చూసినట్లయితే వా నిబంధన నెరవేర్చుటలో దేవుడు సాటి అయిన వాడు. రెండోదిగా ఏ విషయంలో దేవుడు సాటి అయిన వాడు రెండోదిగా కూడా చూసేద్దామా? దయచేసి బైబిల్స్ తెరవండి. సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము రెండో వాక్యము చదువుకుందాం. సమూయేలు మొదటి గ్రంథము రెండో అధ్యాయము రెండో వాక్యం. యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒక్కడును లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడన్న దేవుని వంటి ఆశ్రయ దుర్గం ఏదియూ లేదు. హన్నాకి దేవుడు ఒక నిందను తొలగించాడు. తొలగించిన తర్వాత హన్న ఎప్పుడైతే తన యొక్క కుమారుడైన సలో సమూయేలుని తీసుకెళ్ళి ఆ మందిరములు విడిచిపెట్టిందో, విడిచిపెట్టిన తర్వాత దేవునికి కృతజ్ఞతాస్థుతులతో ఒక పాట పాడింది. ఏంటి ఆ పాటలు అందులో పాడిన రెండో మాట ఏంటంటే, నీ వంటి పరిశుద్ధుడు ఒక్కడునూ లేడు. గమనించండి, రెండోదిగా దేవుడు ఏ ఏ విషయంలో సాటి అయిన వాడు చూసినట్లయితే పరిశుద్ధత విషయంలో దేవుడు సాటి అయిన వాడు. ఈ లోకంలో, ఈ యొక్క భూ ప్రపంచంలో మీరు ఏ పుస్తకాలు చూడండి, ఎక్కడో దగ్గర అశ్లీలత కనబడతాయి, ఎక్కడో దగ్గర తప్పిదములు కనబడతాయి. కానీ నా యేసు ప్రభు జీవితాన్ని ఒక్కసారి నెమరు వేసుకోండి, నా యేసు ప్రభు జీవితాన్ని ఒక్కసారి గమనించండి, ఖచ్చితంగా ఏ తప్పు కనబడదు. కానీ ఆయన పరిశుద్ధుడు అని చెప్పి నిరూపి పరిశుద్ధుడు అని చెప్పి నిర్ధారించబడింది, నిరూపించుకున్నాడు. యేసు ప్రభు వారు చెప్పిన అద్భుతమైన మాట ఏంటి తెలుసా? నాలో మా పాపం ఉంటే, నాలో నేరం ఉంటే దయచేసి దాన్ని స్థాపించండి, దయచేసి చూపించండి అని చెప్పి ఆయన ధైర్యంగా వాగ్దానానికి దిగాడు. గమనించండి, ఈ భూలోకంలో చాలా మంది దేవుళ్ళుగా అనబడిన వారు చాలా మంది కూడా పిలుచుకుంటున్నారు. వాళ్ళలో పరిశుద్ధత కనబడుతుందా? కానీ నా యేసులో పరిశుద్ధత కనబడుతుంది. ఒక ఆయన అంటాడు, పాస్టర్ గారు యేసు ప్రభు వారు చాలా మంచోడని అన్నాడు. అవునండి, యేసు ప్రభు వారు మంచోడని చెప్పాను. ఆయన చెప్పిన ఒక ఉదాహరణ ఏంటంటే, యేసు ప్రభు వారు నేరస్థాపన చేయి, నాలో పాపాన్ని వెతికి చూపించని చెప్పి అన్నాడు కదండి. ఆయన పాపం చేశాడు పాస్టర్ గారు అని చెప్పేసి అన్నాడు. ఏ పాపం చేసినని అన్నాడు. వ్యభిచారంలో పట్టుబడిన ఒక స్త్రీని సద్దుకేయులు, శాస్త్రులు, పరిసయ్యులు తీసుకుని వచ్చారు. తీసుకొచ్చి యేసు ప్రభు వారి ముందు నించోబెట్టాడు. ఏంటి సంఘటన చూసినా కనిపిస్తుంది, వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆమె ఒక్కరితే వ్యభిచారంలో పట్టుబడిందా? ఏ పురుషుడు లేడా అక్కడ? మరి ఆ పురుషుని ఎందుకు తీసుకుని రాలేదు? పురుషుడు బహుశా డబ్బున్నోడు అయ్యి ఉండొచ్చు, అక్కడ ఉన్న వాళ్ళందరికన్నా పెద్దోళ్ళు అయ్యి ఉండొచ్చు, దానివల్ల పురుషుని పట్టుకుని రాలే. ఈ అమాయకులను పట్టుకుని తీసుకుని వచ్చేసారు. నించోబెట్టి యేసు ప్రభుని శోధించ శోధించేద్దాం అని చెప్పి, అయా ధర్మశాస్త్ర ప్రకారంగా బోధకుడు అని చెప్పి ఆ ఆ హేళన చేస్తూ ఆ యేసు ప్రభు వారు ఇప్పుడు మోషే నియమించిన ధర్మశాస్త్ర ప్రకారంగా రాళ్ళతో కొట్టి చంపేయాలి కదా అంటే, అవునండి రాళ్ళతో కొట్టి చంపేయాలి. అయితే యేసు ప్రభు ఇక్కడ పని పెట్టాడు, ఒక ఫిట్టింగ్ పెట్టాడు. ఏంటంటే, ఎవరన్నా మీలో తప్పిదం చేయలేని వారు ఉన్నట్లయితే, నేను ఏ పాపము చేయలేదు, నేను ఏ తప్పు చేయలేదు అన్నవారు ఉన్నట్లయితే దయచేసి ముందుకొచ్చాము, రాళ్ళతో కొట్టి చంపాను అన్నాడు. అసలు ఎవరు కూడా ముందుకు రాలేదు. యేసు ప్రభు తలెత్తి చూసేసరికి ఒక్కడు కూడా కనబడలే. ఆ కుమార్తెను అడిగారు, ఏమ్మా ఇక్కడ ఎవరు కూడా లేరా అంటే, అయ్యా అందరూ కూడా నువ్వు అన్న మాటకి పారిపోయారని చెప్పేసి అన్నారు. అయితే యేసు ప్రభు అన్నారు, నేను కొన్ని కొట్టనమ్మా, వెళ్ళిపో నువ్వు అని చెప్పేసి ఇక్కడ నుంచి ఏ పాపం చేయొద్దు అన్నారు. ఈ మాట అన్నాడని చెప్పేసి ఒక ఆయన అంటాడు, యేసు ప్రభు వారు కూడా రాలేలేదు కదండి, యేసు ప్రభు వారు రాలేదంటే దాని అర్థం యేసు ప్రభు వారు కూడా తప్పు చేశాడు కదా అని చెప్పి అడ్డవంకరగా మాట్లాడిన వాళ్ళు, అనగా పిచ్చి తెలివితేటలు ఈ లోకంలో చాలా మంది కూడా నిరూపించుకుంటున్నారు. గమనించండి, ఇక్కడ యేసు ప్రభు, అందుకే తెలుగు స్పష్టంగా చదవాలి. అక్కడ వాక్యము సెలవిచ్చింది ఏంటంటే, నేను నీకు శిక్ష విధింపను అని చెప్పి యేసు ప్రభు వారు చెప్పారు. నేను కూడా అంటే ఖచ్చితంగా వాళ్ళు ఏకీభించినట్లే, ఖచ్చితంగా యేసు ప్రభు వారు పాపం చేసినట్లే. కానీ యేసు ప్రభు అక్కడ నేను కూడా అని మాట్లాడలే, నేను నీకు శిక్ష విధింపను అని చెప్పి యేసు ప్రభు చెప్పాడు. తన్ను తాను పరిశుద్ధుడిగా నిర్మించుకున్నాడు, తన్ను తాను పరిశుద్ధిగా నిరూపించుకున్నాడు. గమనించండి, దేవుడు ఏ విషయంలో సాటి అయినవాడు అంటే పరిశుద్ధత విషయంలో సాటి అయినవాడు. ఆయన పరిశుద్ధత కలిగినవాడు, ఏ పాపము లేనివాడు, ఏ తప్పిదము లేనివాడు. మనం కొలుస్తున్న దేవుడు అతి పరిశుద్ధుడు. మనం ఆరాధిస్తున్న దేవుడు పరిశుద్ధకరమైన దేవుడు. పాపము కలిగిన దేవుణ్ణు, లేకపోతే భార్య పిల్లలు, లేకపోతే డబ్బు పిచ్చోడు, లేకపోతే ఆడవాళ్ళు పిచ్చోడు, లేకపోతే ఆ లోక సంబంధమైన పిచ్చి వాటిల్లో మనం అందరూ కూడా ఆరాధన చేయట్లే. ఈ లోకంలో డబ్బు, ధనము, కామ, లోభము, మోహము ఏవైతున్నాయి అన్ని విడిచిపెట్టి దేవుడు మూడున్నర సంవత్సరములు పరిశుద్ధంగా జీవించాడు. వ్యభిచారుల మధ్యన ఉన్నాడు, నరహంతకుల మధ్యలో ఉన్నాడు, దొంగతనము చేసిన వాళ్ళ మధ్యన ఉన్నాడు. వాళ్ళందరి మధ్యన యేసు ప్రభువారు తన్ను తాను పరిశుద్ధుడిగా నిరూపించుకున్నాడు. నజరేతు నుంచి ఏదన్నా మంచిదన్నా వస్తుందని చెప్పి మాట విన్నా. యేసు ప్రభువారు పెరిగింది నజరేతు పట్టణంలో. నజరేతులు అందరూ కూడా దొంగలు, వ్యభిచారులు, పాపాత్ములు ఉండేవారు. అక్కడి నుంచి యేసు ప్రభువారు వచ్చినప్పుడు ఎవరో ఒక స్నేహముతో యేసు ప్రభువారు తను తను పాడు చేసుకునేవాడు. కానీ ఆయన ఎటువంటి పాడులోకి వెళ్లకుండా పరిశుద్ధంగా జీవించాడు. ఆయన గొప్ప దేవుడు అని చెప్పి నిరూపించుకున్నాడు. మొట్టమొదటిగా ఏ ఏ విషయంలో దేవుడు సాటి అయిన వాడి విషయాన్ని చూసినట్లయితే, మొట్టమొదటిగా నిబంధన నెరవేర్చుటలో, రెండోదిగా పరిశుద్ధతలో దేవుడు సాటి అయిన వాడు. ఈ రెండు విషయాలు మీరు అందరూ కూడా గమనించండి. ఈ యొక్క కాలం ఏదైతే క్రిస్మస్ నెలలో అడుగు పెట్టామో మనమందరం కూడా దేవుణ్ణి ఆరాధిస్తూ మన జీవితాన్ని బాగు చేసుకుందాం. కండ్లు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మా గొప్ప తండ్రి యేసయ్య, నీకు సాటి అయిన వారు ఈ లోకంలో భూప్రపంచంలో ఎవరునూ లేడు ప్రభా. తండ్రినైనా వాక్యము చెప్పిన రీతిగా నిబంధన నెరవేర్చుటలో, ప్రభా నాయన, పరిశుద్ధతలో నీకు మించిన దేవుడు ఎవరూ లేరు ప్రభా. నువ్వు గొప్ప దేవుడు ప్రభా. నిన్ను ఆరాధించి వాళ్ళందరూ కూడా ఆత్మతో సత్యముతో ఆరాధన చేస్తే నువ్వు మహిమను చూపిస్తున్నా ప్రభా. తండ్రి నాయన, ఈ వాక్యం విన్న వాళ్ళందరినీ కూడా దీవించండి, శ్రోతలందరినీ కూడా దీవించండి. వాళ్ళపై ప్రత్యేకమైన కాపుదలను, వాళ్ళపై ప్రత్యేకమైన దివ్య కాంతిని ఎల్లప్పుడూ కూడా ఉంచండి ప్రభా. ఎటువంటి కష్ట నష్టములు ఎవరిపై రాకుండా సహాయం దయచేయండి. వాక్యం ప్రతి ఒక్క హృదయంలో నాటబడిపోలాగిన కృప దయచేయమని యేసే వారి నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.